కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒక ఖురాన్లో, ఒక బైబిల్లో, ఒక భగవద్గీతలో బాగా ఇచ్చిన మేనిఫెస్టో మన ఇచ్చిన మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ఎక్కడుంది? ఎక్కడుంది? ప్రజలందరూ కూడా చెత్త బుట్టల్లో తీసుకెళ్లి పాడేశారు. అక్కడ ఇప్పుడు అన్ని పాడేస్తున్నారు. అలాంటి తోటలు చూస్తున్నాం మనం. అది పరిస్థితి ఇప్పుడు వీళ్ళ మేనిఫెస్టో చూసుకున్నట్టయితే. కాబట్టి మనందరం కూడా మొన్నటి వరకు జిల్లా స్థాయిలో కార్యక్రమం చేశారు, ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో చేస్తున్నాం, రేపు పొద్దున మండల స్థాయిలో చేస్తాం, రేపన్న రోజు గ్రామ స్థాయికి వెళ్ళి మనం ప్రతి ప్రతి గడప గడపకి వెళ్ళి అమ్మా మీ మేనిఫెస్టో మీకు వచ్చింది ఎంత, మీకు వచ్చిందా అని చెప్పి వాళ్ళ తరపున మనం నిలబడి మనం అధికారిని నాయకుల్ని నిలదీసే పరిస్థితి మనందరం కూడా చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకున్నాం. మరి అంతేకాదు, మన నియోజకవర్గ పరిస్థితుల కోసం మనం మాట్లాడుకున్నట్టయితే మన రాజా గారికి చెప్పాలి, మన దాడిశెట్టి రాజా గారు మన జిల్లా అధ్యక్షుడు ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం ఆయనకి కొంచెం వివరించుకోవాలి. సార్ మీకు ఇగో చూపిస్తున్నాం, మా జగ్గంపేట నియోజకవర్గం అసలు సిసలైన వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకుడు ఎక్కడ నాయకుడు. మరి మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ కదా లోపల కూడా ఉన్నారు సార్, ఇక్కడ ఎంతమంది ఉన్నారు, అక్కడ కూడా ఎంతమంది ఉన్నారు, హాల్ సరిపోలేదు. ఇది అసలైన అసలైన మా జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అంతా ఇక్కడ ఉన్నారు. అందరం కూడా అందరం కూడా ఒకే తాటిపై నడుస్తున్నాం సార్, ఎటువంటి ఎలాంటిది లేదు. మీ మా జగన్ గారికి కూడా తెలుసు, మీకు కూడా ఒకసారి చూపిస్తాం అని చెప్పేసి, అంటే ఆయనకి అవ్వదు కాబట్టి మీకు ఒకసారి చూపిస్తాం, మీకు కూడా తెలుసు కానీ చెప్తున్నాం సార్. ఇది వైఎస్ఆర్సీపీ, ఇది మా మా నాయకుడు శ్రీ తోట నరసింహ గారు ఎప్పటి నుంచో కష్టపడి ఆయన ఆరోగ్యం ఆయన ఆరోగ్యం బాగోపోయినా ప్రజలే నాకు ముఖ్యం, నా నాయకులే ముఖ్యం, నా కార్యకర్తలే ముఖ్యం అని చెప్పేసి రాత్రి పగల కష్టపడి పనిచేసుకొని అందరినీ కూడా నిలబెట్టుకొని కాసుకుంటూ వస్తున్నాం సార్. ఈ నాలుగేళ్ళు కూడా మేము అదే పనిలో ఉంటాం. మీరు ఎలాంటి కార్యక్రమాలు చెప్పినా, మీరు ఎలాంటి సూచనలు ఇచ్చినా తోచా చెప్పకుండా రాష్ట్రంలోనే మా జగ్గంపేట నియోజకవర్గం మొదటి స్థానంలో ఉండే విధంగా మేమందరం కూడా కష్టపడతాం, వైఎస్ఆర్సీపీ తరఫున కష్టపడతాం. ఎందుకంటే సార్ మీ అందరూ చూసుకున్నట్టయితే మీరు తునిలో ఎంత బలంగా అయితే మీకు నాయకులు ఎలా ఉంటారో మా అందరికీ కూడా తెలుసు, అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. మీరు మీరు దాన్ని అలాగా చేసి పెట్టారు. మేము జగ్గంపేట నియోజకవర్గంలో మాకు కొంచెం పాడు చేశారు సార్, మాకు ఇప్పుడే మాకు ఇప్పుడిప్పుడే మాకు వచ్చింది కాబట్టి మేము ఖచ్చితంగా మీ స్థాయిలో మేము కూడా పెద్ద పెద్ద స్థాయిలో కార్యక్రమాలు చేసే విధంగా మేము ముందుంటామని తెలియజేసుకుంటూ, మేము ఖచ్చితంగా మీ పేరు నిలబెట్టే విధంగా మేము చేస్తామని తెలియజేసుకుంటూ, అంతేకాదు సార్ ఇక్కడ మాకు అంటే మా పార్టీ పరంగా.